మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణ కేంద్రంలో బుధవారం నాడు సెట్విన్ సంస్థ ఆధ్వర్యంలో ఫైనల్ పరీక్షలు జరిగాయి. గత 3 నెలలుగా వివిధ కోర్సుల్లో శిక్షణ పొందిన 247 మంది అభ్యర్థులు ఫైనల్ పరీక్షకు హాజరై పరీక్షలు రాశారని మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణ కేంద్రం పర్యవేక్షకులు గుండా మనోహర్ తెలిపారు. ఉదయం థియరీ పరీక్ష, మధ్యాహ్నం ప్రాక్టికల్స్ పరీక్షలు నిర్వహించనున్నట్లుగా ఆయన చెప్పారు. హైదరాబాద్ నుంచి వచ్చిన సెట్విన్ సంస్థ కోఆర్డినేటర్ సత్యనారాయణ రెడ్డి ఫైనల్ పరీక్షల సరళిని పరిశీలించారని ఆయన తెలిపారు. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి తన సొంత నిధులతో మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కంప్యూటర్, బ్యూటీషియన్, మగ్గం వర్క్, ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులలో నిష్ణాతులైన అధ్యాపకుల చేత 3 నెలల పాటు ఉచిత శిక్షణ ఇప్పించాలని ఆయన తెలిపారు. ఇప్పటి వరకు మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణ కేంద్రంలో సుమారు 550 మంది అభ్యర్థులు వివిధ కోర్సుల్లో శిక్షణ పొందారని, మూడవ బ్యాచ్ వచ్చే బుధవారం ప్రారంభించనున్నట్లు ఆయన తెలిపారు. ఇప్పటికే మూడవ బ్యాచ్ కు సంబంధించిన అప్లికేషన్స్ వచ్చాయని, ఈ నెల 15వ తేదీలోపు పై కోర్సులకు దరఖాస్తు చేసుకోవచ్చని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా సెట్విన్ కోఆర్డినేటర్ మాట్లాడుతూ మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణ సెంటర్ నందు రెండవ బ్యాచ్ కు ఫైనల్ పరీక్షలు ప్రశాంతంగా నిర్వహించినట్లు తెలిపారు. గత 3 నెలల పాటు మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణ కేంద్రంలో శిక్షణ పొందిన 247 మంది అభ్యర్థులు ఫైనల్ పరీక్షలు రాశారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డివైఎస్ఓ శ్రీనివాస్, మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణ కేంద్రం incharge Nijalingappa, MLA PA Anil, DYSO superintendent Ravinder Reddy, Setwin సంస్థ సభ్యులు విజయ్ కుమార్, సెట్విన్ సంస్థ examiners P Vanaja, Azmat Unnisa, Tanveer Sultan, Mahabubnagar first నవరత్నాలు శిక్షణ కేంద్రం అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళిద్దరికి చెప్పారు కదా. आप स्टार्ट करो.
बात करके सलाम वालेकुम करके हमारे जो ये काम करना, इसके लिए आप 19 तारीख को वैसे का పెట్టేస్తే ఒక ఇద్దరు మాట్లాడతారు। थोड़ा प्रैक्टिस कर लो, काम से कर लेंगे, बाद में एक दो बजे से कर उनके नंबर को करके बात करना। बाहर देखना एक दो उनके नंबर को बात करना।
నెక్స్ట్ హాల్ మేలు, ఇక్కడ హాల్లో కూడా 150 మంది అయితే పెట్టుకున్నాను.
लिखने को आ रहा प्रॉब्लम हो रहा है क्या? नहीं बैठिए।
ఎందుకంటే మీరు స్లో రాస్తారు, చాలా రోజులు అయిపోయింది కదా రైటింగ్ రాసి రాసి, అందుకని
అటు నుంచి కూడా తీసుకో.
చూడొద్దు, నువ్వు మీరు ఎవ్వరు చూడొద్దు, నువ్వు రాస్తా పోతుంది. ఏమైనా డౌట్ ఉంటే అడగండి అంతే. ఎవరు భయపడరు. ఏమమ్మా పేపర్ రాయండి. నీ ఫోన్ ఎక్కడ పోయింది?